పెద్దమ్మ తల్లి పాదాలు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి నీళ్ళు పోసేస్తున్నాము. గుడికి వెళ్ళాము. ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. మా ఇంటి దగ్గర నుండి మేము అందరం స్టార్ట్ అయిపోయాము, మా ఫ్రెండ్స్ అందరమే. ఇగోండి ఇక్కడ కొబ్బరికాయలు అరటిపళ్ళు అన్నీ తీసుకొని ఇంకా రోడ్డు మీదకి వెళ్తున్నాము. ఇంకా రోడ్డు మీద బస్ ఎక్కి పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళిపోతాం, జూబ్లీహిల్స్. ఇదిగోండి రోడ్డు పైన నించున్నాము, బస్సు ఇంకా రాలేదు, బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరూ కలిపి మీకు హాయ్ చెప్తున్నారు. వీళ్ళు చూడండి నాకు ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారో వీడియోస్ తీసుకోమని. ఈ అక్క చూడండి ఆంటీకి వీడియో తీయండి చెప్తుంది. అబ్బా బస్సు అయితే ఎంతసేపు రాదు, ఈ ఫ్రీ బస్ కాదు కానీ బస్సులు ఖాళీ లేవు, రావట్లేదు. ఈ బస్ కోసం వెయిట్ చేసాము. ఇంకా బస్ ఎక్కి ఇంకా దిగిపోయాము జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ తల్లి గుడి దగ్గర. ఇగోండి ఇక్కడ దిగి ఎంట్రన్స్ ఇది. ఈ ఎంట్రన్స్ నుండి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇగోండి ఈ లోపలికి ముందు మెయిన్ గేట్ నుండి వెళ్ళట్లేదు, వెనకాతల ఒక గేట్ ఉంటుంది. ఈ సందులో ఫస్ట్ వెళ్ళగానే రైట్ తీసుకున్నాం అనుకోండి, కుడి చేయి పక్క నుండి వెళ్ళిపోవాలి సందులో. ఆ సందులో వెళ్ళిపోతే వెనకాల నుండి ప్లేస్ ఉంటుంది. ముందు మెయిన్ గేట్ నుండి వెళ్ళాలనుకుంటే స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్తే ముందునే పెద్ద గేట్ ఉంటుంది అమ్మవారిది. మేము వెనకాల నుండి వెళ్తున్నాం కాబట్టి ఈ సందులో వెళ్ళిపోతున్నాము. ఇలా నడుచుకుంటూ ముందుకెళ్ళిపోతే ఈ గేట్ వస్తుంది అమ్మవారిది. ఇగోండి స్టార్టింగ్ ఈ గేట్ అనమాట. ఈ గేట్ నుండి లోపలికి వెళ్ళిపోవచ్చు. ఈ లోపల కొబ్బరికాయలు, అరటిపళ్ళు, అమ్మవారికి పూల మాలలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఈ చుట్టుపక్కల చూసారా గుమ్మడికాయలు ఇవన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ కార్లు బండులు పూజలు అవుతాయి కదా, అందుకే గుమ్మడికాయలు అవన్నీ ఇక్కడే అమ్ముతున్నారు. ఇలా ముందుకు వెళ్ళిపోతే అక్కడ చెప్పుల స్టాండ్ వస్తుంది అనమాట. అక్కడ చెప్పులు పెట్టేసి కాలు కడుక్కొని ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్ అమ్మవారిది, ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్లో అనమాట. ఇక కాలు కడుక్కొని లోపలికి దర్శనంకి వెళ్ళక ముందే బయటన ఇక్కడ కొబ్బరికాయ కొట్టేది ఉంటుంది అమ్మవారి పాదాలు. అక్కడికి వెళ్ళి ముందు కొబ్బరికాయ కొట్టేసుకొని తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి దర్శనానికి. ఇగోండి లోపలికి వెళ్తున్నాము కొబ్బరికాయ కొట్టడానికి. ఇక్కడ అమ్మవారి పాదాలు ఉన్నాయి కదా, ఇక్కడే కొబ్బరికాయ కొట్టేసి పసుపు కుంకుమ పువ్వులు అన్నీ వేసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని తర్వాత లోపల దర్శనంకి వెళ్ళాలి. అక్కడ లోపల కొబ్బరికాయ అరటిపళ్ళు కొట్టినవారు కదా, మామూలు తాంబూలం ఇచ్చుకోవడమే లోపలైతే. అందుకని ఇక్కడ కొట్టేసి ఈ లోపలికి వచ్చాము. ఇగోండి లైన్లోనికి లోపలికి వెళ్తున్నాం అమ్మవారి గుడి లోపలికి. ఇలా లోపలికి వెళ్ళడమే. ఆ రోజు టైం అయిపోయింది, తొందరగా వెళ్ళలేదు. పన్నెండున్నర అయిపోతుంది, క్లోజ్ చేసేస్తారంట. అమ్మవారికి నైవేద్యం పెడతారు ఇప్పుడు, అందుకనే తొందర తొందరగా లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి వెళ్ళిపోయాము లోపలికి. ఇక్కడ లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లో అమ్మవారిది ఫోటో ఉంటుంది. తర్వాత ఇదే మెయిన్ గుడి అనమాట. లోపల అమ్మవారిని అయితే ఫోటోలు అవి తీయనివ్వరు కదా, ఇంకా దగ్గర గుడి వరకే తీశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.